హాయ్, హలో, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఎప్పుడు రెగ్యులర్గా తినే ప్లేసెస్ కాకుండా సో ఆల్మోస్ట్ 15 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి vijayawada కానూరులో ఉన్న స్వాదిష్ట అని ఈ ప్లేస్కి వెళ్ళాను. ఇది లొకేషన్ వచ్చేసి vijayawada కానూరులో విజయలక్ష్మి థియేటర్ బ్యాక్ సైడ్ ఉంటుంది. ఇక్కడ జనరల్గా అందరికీ తెలిసి టిఫిన్స్ మాత్రమే ఫేమస్ అనుకుంటారు. టిఫిన్స్ మాత్రమే కాదు, ఇక్కడ మీరు సేమ్యా పాయసం ఒకసారి ట్రై చేసి చూడండి, ఫిదా అయిపోతారు అంతే. సేమ్యా పాయసం కోసం ఆల్మోస్ట్ 15 కిలోమీటర్స్ ట్రావెల్ చేశా. ఇది మాత్రం ఖచ్చితంగా వర్త్ అనే చెప్పాలి. టేస్ట్ అయితే మాత్రం అద్భుతంగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. మొత్తానికైతే ఆర్డర్ చేసుకుని సేమ్యా పాయసం అయితే టేస్ట్ చేశాను. చాలా అయితే చాలా బాగుంది. ఎనీవే, మరిన్ని ఫుడ్ వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.